కాలం నీ నీడల్ మమ్ము కాచిన మా దేవా స్తోత్రం. నీ కృపలో నీ దయలో మమ్ము కాచిన మా దేవా స్తోత్రం. నూతన వత్సర వాగ్దానముతో మమ్ము నడిపించుము. Happy new year, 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 happy new year. Praise God. Thank you.
Praise God.
Thank you Ramesh అన్న.
Highly talented singer. నేను నిన్ను మర్చిపోయాను, అయినా నీవు నన్ను మర్చిపోలేదు. నేను నిన్ను విడిపోయాను, అయినా నీవు నన్ను విడిచిపోలేదు. పలకరిస్తావు నీవు నన్ను మాట వినకపోయినా, కల కలవరిస్తావు నీవు నన్ను ప్రార్థించకపోయినా. ఏ రుణమో ఈ బంధము, ఏ త్యాగమో ఈ సంబంధము, ఎందుకింత నాపై ఈ ప్రేమ, ఎందుకింత నాపై ఈ జాలి, నా ప్రేమమూర్తి నాపై ఎందుకింత కరుణ.
నేను పిలిస్తే పరుగున విచ్చేస్తావు, నేను స్తుతిస్తే నా ప్రార్థన ఆలకిస్తావు, నేను ఏడిస్తే లాలించి ఓదారుస్తావు. ఓ ఎంత గొప్ప ప్రేమ నా యేసుది. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో, నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకో అంటూ మన ముందుకొస్తున్నారు
రెవరెండ్ పి మధు జోసెఫ్ గారు. I invite Doctor Reverend Reverend P Madhu Joseph గారు to come on to the dais and have a melodious song. గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిస్తాం.
Welcome Madhu Joseph.
వేదికపై ఉన్నటువంటి అందరికీ మరి నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. కూర్చున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో I wish you happy new year. కీర్తనలు అరవై ఐదు పదకొండులో సంవత్సరమును దయాకిరీటముగా ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు వెదజల్లుచున్నని వాక్యం ఉంది. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ అనే పాటతో దేవుని మహిమపరుస్తాం. నా ప్రాణమా నా ప్రాణమా, నన్ను మరువని నా ప్రాణమా. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో. నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడచిపోవెందుకో. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో. నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడచిపోవెందుకో. కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో కన్నీళ్ళలో కడగళ్ళలో శోధనలో వేదనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా. నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు. నా ఊసే నీకెందుకు ఓ యేసయ్యా, నన్ను విడచిపోవెందుకు.
నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నిన్ను విడచిపోయినా నన్ను విడచిపోలేవు. నిన్ను మరచిపోయినా నన్ను మరచిపోలేవు, నన్ను విడిచిపోయినా నన్ను విడిచిపోలేవు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. ఏ రుణమో ఈ బంధమో నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటావు. ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా, ఎందుకింత జాలి నాపై యేసయ్యా. ఏ ఫలమో ఈ బంధమో నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. ఏ ఫలమో ఈ బంధమో నా ప్రేమమూర్తి, తాళలేను నీ ప్రేమను. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో, నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడచిపోవెందుకో. నేనంటే నీకెందుకో ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకో, నా ఊసే నీకెందుకో ఓ యేసయ్యా, నన్ను విడచిపోవెందుకో. కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో కన్నీళ్ళలో కడగళ్ళలో శోధనలో వేదనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా ప్రాణమా నా ప్రాణమా.
నిజంగానండి, యేసయ్య ప్రేమను మనము వివరించలేము, వర్ణించలేము. ఆయన ప్రేమ శాశ్వతమైనది, ఆయన ప్రేమ నిరంతరము నిల్చున్నది. చక్కని పాటను మనకు వినిపించి యేసయ్య ప్రేమను వివరించిన మధు జోసెఫ్కు వందనాలు చెల్లిస్తుంటున్నాను. May God bless you.
గతమంత వెదల చేత, శృతి దాటిన దురితముల చేత, ప్రతి క్షణం ప్రతి నిమిషం భారమైనది, బ్రతుకులో కల్లోలం కలవరం, ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు అయినను ఈ సంవత్సరం ఎన్నో దీవెనలతో ఎన్నో ఆశీర్వాదాలతో నీవు నన్ను కాచావయ్యా, వందనం దేవునికే వందనం అంటూ మన ముందుకు రాబోతున్నారు కంటెపోగు నిరంజన్ కుమార్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాం.
Welcome Niranjan గారు.
దయచేసి గమనించండి, ఈ సాంగ్ తర్వాత మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఎవరు కూడా ప్రైజెస్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఉండవలసిందిగా మనం చేస్తున్నాం.
Hello.
Praise the Lord. యెహోవా సంవత్సరము జరుగుతుండగా నీ కార్యము నూతన పరచును. ఎన్నో వత్సరాలు అనే సాంగ్ ఇప్పుడు మనము పాడదాం. ఎన్నో వత్సరాలు ఎంతో దీవెనలతో నిన్ను నన్ను కాచిన దేవునికే వందనం, యేసునికే వందనం. ఎన్నో వత్సరాలు ఎంతో దీవెనలతో నిన్ను నన్ను కాచిన దేవునికే వందనం, యేసునికే వందనం. గతమంత వెదల చేత శృతి మించు దురితములచే, గతమంత వెదల చేత శృతి మించు దురితములచే, ప్రతిక్షణం భారమై కల్లోలమైన బ్రతుకు, ప్రతిక్షణం భారమై కల్లోలమైన బ్రతుకు, చల్లగా చూచిన దేవునికే వందనం. చల్లగా చూచిన దేవునికే వందనం. ఎన్నో వత్సరాలు ఎంతో దీవెనలతో నిన్ను నన్ను కాచిన దేవునికే వందనం, యేసునికే వందనం. పెనుఘోర స్థితుల చేత అణువణువు కంపించిన, పెనుఘోర స్థితుల చేత అణువణువు కంపించిన, విశ్వాస పదమునందు స్థిరపరచి సిద్ధపరచి, విశ్వాస పదమునందు స్థిరపరచి సిద్ధపరచి, చల్లగా చూచిన దేవునికే వందనం. చల్లగా చూచిన దేవునికే వందనం. ఎన్నో వత్సరాలు ఎంతో దీవెనలతో నిన్ను నన్ను కాచిన దేవునికే వందనం, యేసునికే వందనం. Thank you.
Thank you Niranjan గారు. చక్కటి పాటను పాడి మనకు వినిపించినటువంటి నిరంజన్ గారికి వందనాలు చెల్లిస్తుంటున్నాను.
ఆయన జీవితంలో చేసిన మంచి కార్యాలు బట్టి దేవునికి స్తుతిస్తాడు. గట్టిగా చప్పట్లు కూడా అభినందిస్తాం. వందనమర్తుమో ప్రభు, వందనమనర్తుమో ప్రభు అంటూ మన ముందుకు రాబోతున్నారు
Last but not least,
Paparao గారు. గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిస్తాం.
ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు. మీకందరికీ కూడా వందనాలు. ప్రత్యేకంగా ఆర్కెస్ట్రా వారికి వందనాలు. ఈరోజు మధ్యాహ్నము మన పాస్టర్ గారు ఇచ్చిన మెసేజ్కి ఇన్స్పైర్ అయ్యి ఆ పాట పాడాలనుకున్నాను. ఛాన్స్ దొరికింది లాస్ట్ వరకు. ఓపికతో ఉన్నాను. ఓకే, ఓపిక అనేది చాలా పట్టుదల, ఓపిక అనేది చాలా ముఖ్యం క్రైస్తవులకు. సమయాన్ని వేస్ట్ చేయకూడదు, అన్నెసరిగా వేస్ట్ చేయకూడదు. ప్రతి ఒక్కటి ప్రొడక్టివ్గా, మీనింగ్ఫుల్గా ఉండాలి. ఇక let me start.
ఓకే. వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శోధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శోధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. ఇన్ని నాళ్ళు ధరను మమ్ము బ్రోచియు, కన్న తండ్రి మించి ఎప్పుడు కాచియు, ఎన్నలేని దీవెనలిటు నన్న యేసువా, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, ఎన్ని రేట్లు స్తోత్రములివిగో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబునర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శోధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో. మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తి నీయుము, మా సభలను పెద్ద చేసి పెంచుము, నీ సువార్త చెప్ప శక్తి నీయుము, మోసపుచ్చునందకారమంత త్రోయుము, యేసు కృపన్ కుమ్మరించుము, యేసు కృపన్ కుమ్మరించుము, వందనం పునర్తుమో ప్రభో ప్రభో, వందనం పునర్తుమో ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో వందనంబులందుకో ప్రభు, వందనంబులందుకో ప్రభు. Thank you. God bless you all, especially for the inspiring message.
Thank you very much, uncle.
Thank you uncle, thank you very much. So ఇంతటితో ఈ గానసుధ కార్యక్రమము అయిపోయిందండి. సో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి క్రీస్తు గానసుధ కార్యక్రమానికి గాను యాంకర్గా నన్ను ఎన్నుకున్నందుకు మొట్టమొదటగా ప్రభు అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ కమిటీ వారికి, స్టాండింగ్ కమిటీ వారికి, పాస్టర్స్కు మరియు సంఘమంతటికి కూడా వందనాలు చెల్లిస్తుంటున్నాను. Thank you one and all, thank you. మరొకసారి మీకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
I thank the Almighty Everlasting Father, our pastors, Reverend R. Pascal Prakash Garu, Reverend R. Anil Kumar Samuel Garu, Reverend S. Jeevan Rao Garu, and our standing committee president Sri A. Solomon Garu, Secretary R. Anil Nath Garu, and Treasurer M. Charles Garu, and all of the standing committee members. And uh, I thank the Christmas Committee and New Year Committee Chairman Sri P. Sudhir Kumar Garu, Vice Chairman N. John Dick Chain Garu, Secretary P. Donald Benhar Garu, and Naveen Garu, Joint Secretary, and all the musicians and all the others who has helped us a lot in this program. And I want to say one word, final word, from the beginning of this carol party to the end of this uh, New Year, Kristu Gana Sudha twenty twenty-six. It was an excellent, classy Christmas. The name is given as Classy Christmas. Everybody give a big round of applause to the Almighty. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ప్రతి విషయంలోనూ మన క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభ యొక్క ఆ, కార్యక్రమాలన్నీ కూడా దేవుని మహిమపరుస్తూ కొత్త విధానంలో, కొత్త ఒరవడిలో, కొత్త పద్ధతిలో మనం జరుపుకున్నాం. అందుకు దేవునికి వందనాలు. ఉన్నటువంటి ముఖ్యంగా వైస్ చైర్మన్ జాన్ డిక్ చైన్ గారు, సెక్రటరీ డొనాల్డ్ బెన్హర్ గారు, వారి యొక్క స్నేహితులు, వారి యొక్క సీనియర్ యూత్ మరి జూనియర్ యూత్ అందరూ కూడా అన్ని విభాగాల వారు ఈ యొక్క క్రిస్మస్ మరియు నూతన సంవత్సర కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా మహిమకరంగా జరిగించిన విధానం బట్టి వీరికి, మరి కమిటీ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మరి బహుమతి ప్రదానం మనం నిర్వహించుకుందాం. మన మధ్యలో చీఫ్ గెస్ట్ గారు కూడా ఉన్నారు. మరి కొద్ది క్షణాల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించుకుందాం.
క్రీస్తునందు సంఘస్థులందరికీ ఈ సాయంత్రం వేళ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ గానసుధ కార్యక్రమంలో ఇంతవరకు మీరు ఓపికగా ఉన్నారు, మీకు అందరికీ వందనాలు. పాటలు పాడిన ప్రతి ఒక్కరికి, వారి వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి మా క్రిస్మస్ నూతన కమిటీ వారి తరఫున వారందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంకి యాంకరింగ్ చేస్తున్న సుకన్య మైకేల్ గారికి, తర్వాత పి దినకర్ గారికి వారికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మ్యూజిక్ వాయించిన ప్రతి ఒక్కరికి మా క్రిస్మస్ కమిటీ తరఫున వందనాలు చెల్లిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాలు అన్నింటిలో మొదటి నుంచి చివరి వరకు ఈ క్రిస్మస్ నూతన సంవత్సర కార్యక్రమం వరకు మాకు ఎంతో సహకరించిన మా అందరికీ, మా యవన విభాగ వారికి, సీసీఎఫ్ వారికి, కోయర్ వారికి, పాస్టర్ల ముగ్గురికి, వారి వారి కుటుంబాలకు, కోయర్ వారికి వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మాకు ఎంతో సహకరించిన ప్రతి ఒక్కరికి మా వర్కర్స్ రూతమ్మ, తర్వాత జాను, తర్వాత జేకబు, తర్వాత ప్రకాష్, చిన్ని వారందరికీ, అదేవిధంగా అన్నిటి మాకు ఫోటోలు, మా కార్యక్రమాలు అన్నిటికీ ఫోటోలు నిర్వహిస్తున్న ఫోటోగ్రాఫర్ శేఖర్ గారికి, తదితర విభాగాలకు ఎవరైతే మాకు సహకరించి మాకు ఈ కార్యక్రమాన్నింటినీ తోడ్పాటు అందించిన ప్రతి ఒక్కరికి, ఎలక్ట్రీషియన్స్కి, తర్వాత డెకరేషన్ ప్రతి ఒక్కరికి మా క్రిస్మస్ కమిటీ నా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా గడిచిన ఈ కార్యక్రమంలో నన్ను చైర్మన్గా ఎన్నుకున్న మా కమిటీకి శ్రీ సాల్మన్ గారికి, అనిల్నాథ్ గారికి, స్టాండింగ్ కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి నేను ఎంతో వందనస్తునై ఉన్నాను. నాకు సహచరులుగా ఉన్న డిక్కి జైన్ గారికి.